రాష్ట్రంలో ఎట్టకేలకు సచివాలయ ఉద్యోగులకు కూడా బదిలీలు మార్గదర్శకాలు అయితే వచ్చేసాయి. ఆన్లైన్లో దరఖాస్తు, ఆఫ్లైన్లో కౌన్సిలింగ్, మార్గదర్శకాలు జారీ. రిక్వెస్ట్ బదిలీలకు కూడా ప్రాధాన్యం. మార్గదర్శకాలు ఇవే. బదిలీ కోరుకునే ఉద్యోగులు ఆన్లైన్లో ఈ నెల ఇరవై ఏడులోగా
దరఖాస్తు చేసుకున్న ఉద్యోగులు సంబంధిత ఉమ్మడి జిల్లా పరిధి ఉమ్మడి జిల్లా పరిధిలో వేరువేరుగా అంటే వేరువేరుగా ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పై తేదీలో ఆఫ్లైన్లో కౌన్సిలింగ్ అయితే నిర్వహిస్తారు. రిక్వెస్ట్ బదిలీలు ప్రాధాన్య క్రమం అయితే ఉంటుందన్నమాట. మొదట దివ్యాంగులకు, మానసిక వైకల్యం ఉండే పిల్లలు కలిగిన ఉద్యోగులకు రెండో ప్రాధాన్యత. గిరిజన ప్రాంతాలకు గిరిజన ప్రాంతాల్లో నివాసం కనీసం రెండేళ్ల పాటు పనిచేస్తున్న ఉద్యోగులకు మూడో ప్రాధాన్యత. ఆ తర్వాత ప్రాధాన్యతలుగా భార్యాభర్తలకు పరస్పర అంగీకార బదిలీలకు సంబంధించి క్రమపద్ధతిలో వీలు కల్పిస్తారు. గ్రేడ్ ఫైవ్ పంచాయతీ కార్యదర్శులు, డిజిటల్ అసిస్టెంట్లు, ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, అదేవిధంగా విఆర్ఓలు, వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్లు, ఉద్యానవన అసిస్టెంట్లు, ఫిషరీస్ అసిస్టెంట్లు, వెటర్నరీ అసిస్టెంట్లు, మహిళా పోలీసు ఉద్యోగుల బదిలీలకు జిల్లా కలెక్టర్ బదిలీ అధికృత అధికారిగా అయితే వ్యవహరిస్తారు. విలేజ్ సర్వేయర్లకు సర్వే శాఖ ఏడీలు, వ్యవసాయ శాఖ అసిస్టెంట్లకు వ్యవసాయ శాఖ జేడీలు, సెరికల్చర్ అసిస్టెంట్లకు సెరికల్చర్ జిల్లా అధికారులు, ఏఎన్ ఎంలకు జిల్లా డిఎంహెచ్ఓ, ఎనర్జీ అసిస్టెంట్లకు డిస్కంలు ఏఈ ఎస్ఈ అధికృత అధికారులుగా వ్యవహరిస్తారు. వార్డు సచివాలయంలో పనిచేసే ఇతర ఉద్యోగులకు సంబంధిత మున్సిపల్ శాఖ అధికారులు అయితే బదిలీల అధికృత అధికారులుగా అయితే ఉంటారు. యాభై ఏళ్ళలోపు వయసున్న ఉద్యోగుల్ని గిరిజన ప్రాంతాలకు బదిలీ చేస్తారు. ఆన్లైన్లో బదిలీ జరగ దరఖాస్తు చేసుకుని నిర్దేశిత తేదీలో కౌన్సిలింగ్ హాజరు కాని పక్షంలో ఆ ఉద్యోగి దరఖాస్తు తిరస్ తిరస్కరణకు అయితే గురవుతుందన్నమాట. సో ఈ విధంగా ఈ ఉద్యోగులకు సంబంధించి సో సచివాలయ ఉద్యోగుల బదిలీలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.